దుందిరాలపాడు గ్రామంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ స్వామిదాస్ కామెంట్స్ నేడు పక్కా లోకల్. 30 ఏళ్లుగా ప్రజలతోనే ఉన్న ఇక స్వామిదాస్ ప్రాణం ఉన్నంత వరకు సీఎం జగన్ వెంటే ఉంటా. ఇక ఇన్ఛార్జ్ నల్లగంట్ల స్వామిదాస్ రోజుకో వేషం వేసుకుని నియోజకవర్గంలోకి వస్తూ ఉన్నారు. ఇప్పటికే నన్ను, తర్వాత ఇంకొందరు, తర్వాత మరొకరు, ఇలా ఎందరినో ఎందుకోసం మారుస్తున్నారో ప్రజలకే తెలిసి. ఇక స్వామిదాస్ టక్కుటమారా విద్యలతో మన ముందుకు 5 ఏళ్లకు ఒకసారి జాతర కోసం వస్తున్నట్లు వస్తూనే ఉన్నారు.
ఇంకొకడు ఎక్కడి నుంచో రాజధాని నుంచి వచ్చాడు. ఒకడు తుండేసుకుంటాడు, ఒకడు తలపాకు చుట్టుకుంటాడు, ఎక్కడ ఏషాలు వేస్తున్నారు. కొత్త పిచ్చిగాళ్ళు అనమాట. ఒకసారి ఏషాలు వేసుకుంటా పగటి వేస్ట్గాళ్ళ కంటే అధ్వానంగా తయారైపోయారు. మనం ఇక్కడ పక్కా లోకల్. మీ పక్క పెంగోలు గ్రామం. మా నాన్న పుట్టింది పెంగోలు గ్రామం, నేను పుట్టింది అనుమోలు లంక, మా అమ్మ పుట్టింది తిరువూరు టౌను, నా భార్య పుట్టింది రామానగరం పుట్రాల. మొత్తం ఇక్కడ లోకలే, పక్కా లోకల్. నా కుటుంబం మొత్తం లోకల్. మీరు వచ్చేవాళ్ళు మీ అడ్రస్ ఎక్కడైనా అడగాల. అసలు ఈ నియోజకవర్గానికి వాళ్ళకి సంబంధం ఏంటి? ఎందుకు సంబంధం ఏంటి? వాళ్ళకి ఈ నియోజకవర్గానికి సంబంధం ఏమైనా ఉందా? దేనికి వస్తున్నారు, దేనికి పంపిస్తున్నారు వాళ్ళు అడగాల. ఇక్కడ లీడర్స్ కూడా అడగాల. వీళ్ళ లీడర్స్ కి ఏం కావాలో ఏదో మీకు తెలుసు. ఎందుకు స్వామిదాసులు ఎందుకు మారుతున్నారు, ఇంకొకరు ఎందుకు చెప్తారు, వాడి పని అయిపోయింది, ఇంకొకరు తీసుకొచ్చారు, వాడి గ్యారెంటీ లేదు. ఇక వాళ్ళు ఇదంతా కూడా చాలా మాయ. తక్కువ టమార గజకర గోకర్ణ విద్యలన్నీ డబ్బుల కోసం చేసుకున్నటువంటి యాగం. వాళ్ళకి 5 ఏళ్ళకొక్కసారి అరే అమ్మోరి తిరునారా ఓట్ల కొరకు కొత్త కొత్త కేటుగాళ్ళు దిగుతారు. బొక్క పలుగు చూస్తే మాకు దుఃఖమాగదంటారు. అసలు ఆడు ఊరేదో కూడా తెలియదు మనకి. పగటేటికైనా వస్తాడు. బొక్క పలుగు చూస్తే మాకు దుఃఖమాగదంటారు. పేదోడికి అన్యాయం జరిగిపోయానంటారు. ఏమయ్యా, మీరు పేదోళ్ళకి ఏమైనా చేశారా? ఇవాళ పేదలకే మావాడు మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతాడు.